ప్రేమ నమ్మకమైన యేసు ప్రభుని దివ్య సన్నిధిలో ఉన్నాం మనం. ఆయన దీవెనలు పొందుకుంటూ బంగారు పరిగెలో కొంత భాగాన్ని బైబిల్ పరంగా మనం కొంత తెలుసుకుందామండి. దేవుని యొక్క సహాయము ఎలా ఏ ఏ సందర్భాల్లో లభిస్తుంది అనేది అంటే దినవృత్తాంతాలు రెండో దినవృత్తాంతాలు ఇరవై ఐదు నుంచి పదిహేను వరకు యెహోషాపాతు టైంలో యుద్ధంలో సహాయం లభించింది. కీర్తనలు యాభై పదిహేనులో కష్టంలో మనకు సహాయం లభిస్తుంది. ఎక్కడెక్కడ మనకు సహాయం లభిస్తుంది అనేది మనకి మన ఆత్మీయ పోరాటాలు, శారీరక పోరాటాలు, సమస్యల యుద్ధాల్లో ఆయన సహాయం దొరుకుతుంది. కష్టాల్లో సహాయం దొరుకుతుంది. క్లిష్ట పరిస్థితుల్లో సహాయం దొరుకుతుంది. లూకా ఇరవై ఒకటి పద్నాలుగు నుంచి పదిహేను. తర్వాత ప్రార్థనా సహాయం దొరుకుతుంది. రోమా ఎనిమిది పదహారు ఇరవై ఏడు. సాక్ష్యంలో సహాయము రెండో తిమోతి నాలుగు పదిహేడు. నడిపింపులో సహాయము యాకోబు ఒకటి ఐదు ఎనిమిది. ఈ రకంగా యుద్ధంలో, కష్టంలో, క్లిష్ట పరిస్థితుల్లో, ప్రార్థనలో, సాక్ష్యంలో, నడిపింపులో సహాయం. ఈ రెఫరెన్సెస్ ఖాళీగా ఉన్నప్పుడు ధ్యానిస్తే మనకు ఆత్మీయ మేలు జరుగుతుంది. తర్వాత దేవుని సహాయం ఎలా వస్తుంది, ఏ రీతిగా వస్తుంది అనేది గమనిస్తే ఫిలిప్పీ రెండు పదమూడు, హెబ్రీ పదమూడు ఇరవై ఒకటిలో విశ్వాసి ఆంతర్యం ద్వారానే మనలో నుండే పరిశుద్ధాత్మ ద్వారానే లభిస్తుంది, దేవుని ద్వారా కూడా లభిస్తుంది. కీర్తనలు నలభై ఆరు నాలుగు నుంచి ఐదు. తర్వాత క్రీస్తు ద్వారా లభిస్తుంది. ఫిలిప్పీ నాలుగు పదమూడు, బలపరచువాని అంది సమస్తం చేస్తాను. తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది. జకరియా నాలుగు ఆరు, శక్తి చే కాదు, బలము చే కాదు, ఆత్మతో. దేవుని వాక్యం ద్వారా వస్తుంది. ఒక దశ ఒకటో దశలోని రెండు పదమూడు. కృప ద్వారా వస్తుంది. ఒకటో కొరింథీ పదిహేను పది. ప్రార్థన ద్వారా వస్తుంది. యాకోబు ఐదు పదిహేను పద్దెనిమిది. నమ్మకం ద్వారా వస్తుంది. కీర్తన ముప్పై ఏడు మూడు నుంచి ఏడు. ముఖ్యంగా దేవుని చిత్తం ద్వారా వస్తుంది. తర్వాత ప్రాముఖ్యంగా మన విశ్వాసుల మరి సాంగత్యాన్ని మనకి ఏ ఏ భంగపరుస్తాయి అంటే పాపము, కలహాలు, విభేదాలు, స్వార్థము, ఆశ, తప్పులు, పక్షపాతము. ఇవన్నీ రెఫరెన్సెస్ ఉన్నాయి. అయినా సరే ఈ క్లుప్తంగా చెప్పడానికి ఇష్టపడుతున్నా. పాపం, కలహాలు, విభేదాలు, స్వార్థము, ఆశ, తప్పులు, పక్షపాతం, ఇవన్నీ కూడా మనం మంచి విశ్వాసుల సాంగత్యాన్ని, దేవుని యొక్క సాంగత్యాన్ని కూడా అవి భంగపరుస్తాయని మనం జాగ్రత్త పడాలి. తర్వాత చివరిగా విశ్వాసుల సాంగత్యాన్ని బలపరిచే ఏంటి? మరి మన ఏక విశ్వాసం ద్వారా కలిసి ప్రార్థించడం ద్వారా ఒకే మనసు, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట మేలు అన్న రీతిగా ఏ అందరు కలిసిన ఒకే విశ్వాసం ద్వారా కూడా మనము బలపరిచేది జరుగుతుంది. సహాయపడడం ద్వారా ఇతరులకు మనం అందుబాటులో ఉండి అవసరాలకు సడిల మోకాళ్ళు బలపరచటం, తర్వాత కన్నీరు ఇతరుల దుఃఖితులను ఓదార్చటం, కన్నీటి లోయలో కాంతి రేఖగా మన జీవితాలు ఉపయోగపడాలని మనం సహాయపడటం ద్వారా కూడా సాంగత్యాన్ని బలపరుస్తాయి. ఒకరినొకరు ప్రార్థించడం ద్వారా అది చాలా ప్రాముఖ్యమైందండి. ప్రార్థన మనం స్వ వ్యక్తిగతంగా చేసుకోవడమే కాదు, కలిసి మన మనసులు విప్పి what a friend we have in Jesus, what a privilege to carry everything to God in prayer. దేవుని దగ్గర మనసు హృదయాన్ని పరుచుకుంటూ అంతరంగిక సన్నిహితులతో కూడా మన మనసులు స్టీమ్ అవుట్ చేసుకుంటే మన హృదయం తేలికవుతుందండి. అది ఒకరినొకరు ప్రార్థించుకోవాలి. మరి పరస్పర అప్రమత్తత ద్వారా ఒకరినొకరు గమనించుకోవాలి. నిజంగా ఒక ప్రక్క తాపి పట్టుకున్నారు, ఒక పక్క కత్తి పట్టుకున్నారు. నెహెమ్యా ఎజ్రా టైంలో వాళ్ళు కలిసి చేద్దాం రండి, కలిసి మనం పని చేసుకుందాం రండి అని. మరి యెహోవా నువ్వు చేసిన అన్నీ జ్ఞాపకం చేసుకొని మేలుకై మమ్మల్ని బలపరచు, మేలుకై జ్ఞాపకం చేసుకో అని కూడా నెహెమ్యా అన్నాడు. అందరి పాపాలు ఒప్పుకున్నాడు. కాబట్టి శత్రువు యొక్క సన్బల్లటు టోబియా భయంకరంగా ఇక ఎంత నక్క తోక తగిలినా గోడ పడిపోద్ది, మీరు ఏంటి చేసేదని చాలా అపహసించినప్పుడు ధైర్యంగా నిలబడ్డారు. అప్ అప్రమత్తతో ఉన్నారు. పరస్పర అప్రమత్తత అవసరం. అందుకనే మరి పావురాల వలె నిష్కల్మషంగా ఉండాలి, పావురాల వలె పాముల వలె వివేకంగా ఉండాలని చెప్పాడు. మనం కూడా మరీ గుడ్డుగా పోకూడదు, పరిస్థితులు గమనించుకోవాలి. మరి అందరం కలిసి స్తుతి ఆరాధన ద్వారా కూడా విశ్వాసుల సాంగత్యం ఆనందంగా బలపడుతుంది. ఇది గుర్తుపెట్టుకుందామండి. సరే, మనం కీర్తనలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చిన్ని చిన్ని కీర్తనలు చాలా అద్భుతమైన ఆదరణకరమైన మాటలు మనకున్నాయి. ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు. ఎనభై మూడు ఏమో ఆసాపే రాశాడు. కానీ ఎనభై నాలుగు, ఎనభై ఐదు కోరహు పుత్రులు. కోరహు పాపం చేశాడు, మరి నష్టపడ్డాడు, భూమి నెరలు విరిచి అక్కడ భూ సమాధి అయిపోయాడు. కానీ కొడుకులు ప్రత్యేకించుకుని నాన్నలాగా ఉండకుండా దేవుని స్తుతించారు. గొప్ప కీర్తనలు రాశారు వాళ్ళు. ఆ కీర్తనలు మనం పైన చదివి వాళ్ళు ఎవరు రాశారో గమనించుకుని చదివితే మనం చాలా ఇప్పుడు కీర్తనల ధ్యానంలో చాలా ఉపయోగపడద్దండి. ఎనభై మూడో కీర్తనలో ఇశ్రాయేలీల శత్రువుల గురించి రాశాడు. శత్రువులు ఆనాడు ఈనాడు కూడా మనకి ఇస్రాయేల్ మీద దాడి చేస్తూనే ఉన్నారు. కానీ వారి జీవిత వారి యొక్క కుట్రలు ఏమి ఫలితాలు కనబడవు. దేవుడు రక్షిస్తూనే వచ్చాడు వాళ్ళ వల్ల కాల. ఎందుకంటే సూర్యుడున్నంత కాలము ఇశ్రాయేలు దేశాన్ని ఎవ్వరు కదపలేరు. ఆయన ప్రత్యేక దేశం అది. ఒకటి నుంచి ఐదు వచనాల వరకు మీరు దగ్గర పెట్టుకున్న బైబిల్ చదవండి. ఏడు విషయాలు తెలుస్తున్నాయి మనకి. ఏంటంటే ఏమన్నాడంటే, దేవా మౌనంగా ఉండకు, దేవా మౌనంగా ఉండకు, ఊరకుండద్దు, శత్రువులు నీ శత్రువులు అల్లరి చేస్తున్నారు, నిన్ను ద్వేషించి వారు తల ఎత్తారు, నీ ప్రజల మీద వారు కపటోపాయంలో పన్నుచున్నారు, మరి నీ మరుగుచొచ్చిన వారి మీద ఆలోచన చేస్తున్నారు. వారు ఇశ్రాయేలు పేరు జ్ఞాపకం ఇక పో పోకుండా వాళ్ళకు తుడిపేద్దాం అన్నట్టుగా మరి జనంగా ఉండకుండా వారిని సంహరించదా రెండని చెప్పుకుంటున్నారు. ఏక మనస్సుతో వారు ఆలోచన చేసి ఉన్నారు. వారి విరోధముగా నీకు విరోధంగా నిబంధన చేస్తున్నారయ్యా అని ఏడు విషయాలు చెప్పాడు. అయితే ఆరు నుంచి ఎనిమిది వరకు ఇక్కడ ఏ ఏ దేశాలు నాశనం చేయాలో ఎంత గుర్తుగా, ఎంత పేర్లు కూడా, పది పట్టణాలండి, ఆ ఎంతమంది కుట్ర చేశారో అంత వివరంగా చేశాడు. మనం కూడా మనం గమనించుకొని మన పట్ల ఎవరెవరు అసూ అసూయగా ఉన్నారు, ఎవరు మనల్ని సంతోషపట్టలేదు మన జీవితాల పట్లని కొంచెం మన వాళ్ళ ప్రవర్తన ద్వారా బేరీజు వేసుకొని వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయడం కూడా అవసరమని మనం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నాం. ఆ తర్వాత అష్షూరు యొక్క క్యాపిటల్ నినివే, నినివే సంగతి తెలుసు కదా. ఈ ప పది పట్టణాలు వివరిస్తూ అది తర్వాత తర్వాత అధ్యాయ తర్వాత వచనాల్లో ఎలా హతమార్చినట్లుగా చేయగలడో కంపారిటివ్గా మళ్ళీ తన చెప్పుకుంటూ వచ్చాడు. అది ఈ అధ్యాయంలో ఉండే ప్రత్యేకత. కానీ ఏ ఏ దేశాల్లో ఒకసారి చెప్పుకుందాం. మరి ఆరు నుంచి ఎనిమిది వరకు పది దేశాలు ఉన్నాయి. ఏమనంటే ఎదోమీయులు, ఇష్మాయేలీలు, మోయాబీయులు, హెగ్రీలు, గెబలులు, అమ్మోనీయులు, అమాలేకీలు, ఫిలిస్తీన్లు, తూరు నివాసులు, వీళ్ళందరూ అష్షూరు దేశస్థులు కలిశారు. లోతు వంశస్థులు వారు సహాయం చేస్తున్నారు. మిద్యానుకు నువ్వు చేసినట్లు కీషోన్ నీటి వద్ద శిసెరాకు మరి యాబీనుకు చేసినట్లుగా నువ్వు వారు చేయాలి. వారిని ఎందోరులో నశించారు, భూమికి పెంటయ్యారు. ఒరేబు మరి జేబు అని వారిని చేసినట్లు నువ్వు వారికి ప్రధాన ఏం చేయాలో కూడా చెప్తున్నాడు. ఆ రోజుల్లో ఆ మనుషులకి ఏం చేశావు అలా చెయ్యి. జబహు సల్మున్నా అనువారికి నువ్వు చేసినట్లు అది ఏ రకంగా చేసావో చెయ్యి. మనం కూడా ప్రార్థన చేసినప్పుడు ప్రభువా యశో యెహోషాపాతు యుద్ధంలో ఏ విధంగా మరి నీవే దిక్కు అన్నాడు. హిజ్కియా మరి కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. మరి రూతు తన వారి కోసం ఇలా ప్రార్థన చేసింది. ఎస్తేరు ఆ ఎస్తేరు ప్రార్థన చేసింది, తన రాజ్యాన్ని కాపాడుకుంది. మరి రూతు నమ్మకంగా జీవించి అనుగ్రహాలు పొందు పొందింది అని ఆయా సందర్భాల్లో మనం మనకున్న పరిస్థితులు బట్టి బైబిల్లో ఉండే రెఫరెన్సెస్కి అబ్రహాము ఎంత నమ్మకంగా నిన్ను ఆ పట్టణం కోసం ఎదురు చూశాడు ప్రభువా, అట్లా మనం ప్రార్థనని ఎత్తిపట్టి చేస్తే మనం చక్కని సత్ఫలితాలు పొందుతాం. దేవుని నివాస స్థలమును మనం ఆక్రమించుకుందామని చెప్పుకుంటున్నారు. నా దేవా, సుడిగాలి ధూళి వలె గాలి ఎదుట వగుట వగుడాకులే వారిని చెయ్యి, అగ్ని అడవిని కాల్చినట్లు కారు చిచ్చు కొండలు తగులుపెట్టినట్లు నీ తుఫాను చేత వారిని తరుము, నీ సుడిగాలి చేత వారిని భీతి పుట్టించు, నీ నామము వెతుకున్నట్లు వారికి పూర్ణ అవమానం కలుగచేయి. అక్కడ ఇక్కడ ఎంత మంచి మాట అండి. పదహారు వచనంలో వారు నీ నామం వెతకాలి. యెహోవా నీ నామము ఎంతో ఘనమైంది. యెహో ఎన్నిసార్లు వచ్చిందండి ఆయన నామాన్ని ఘనత కోసం. ఆయన యేసు నామమే గొప్ప.
సైతాన్ని గడగడ వణికించేది ఆయన నామమే. అయితే వాళ్ళు నిత్యము సిగ్గుపడి భీతి పొందాలి, సమస్య నశించాలి. చివరి మాట ఎంతో విలువైంది, పద్దెనిమిది, యెహోవాను నామము ధరించిన నీవు మాత్రమే. మరి చూసారా, యెహోవా నామము అని మళ్ళీ వచ్చింది. మాత్రమే సర్వలోకములో మహోన్నతుడు అని వారు ఎరుగు ఎరుగుదురు గాక. మహోన్నతుడైన దేవుని అందుకనండి మనం ఎంతగా ఆరాధించాలి. వీళ్ళందరూ కూడా భక్తులు, ఎంత చక్కగా ఆరాధించారు, ఎంతగా ప్రభుని ఘనపరిచారు అనేది మనం ఈ అధ్యాయంలో చాలా చక్కగా నేర్చుకోవాలండి. మరి మహోన్నతుడిగా నిలబెట్టుకున్నారు వాళ్ళు. ఒక్కొక్కరు విభిన్న మనుషులే వాళ్ళు. అలా ఎలా దేవుని ఆరాధించారు, ఎలా ప్రేమించారు, మనం కూడా ఆరాధించడానికే ఇవి మనకు ముందుగా రాయబడ్డాయి. తర్వాత ఎనభై నాలుగో కీర్తన చాలా విలువైంది, అది ఉజ్జీవంతో కూడింది. కోరహు వాళ్ళ భక్తితో నిండిన వారండి. వీళ్ళెవరు? లేవీయులు. వాళ్ళ నిత్యము దేవుని మందిరంలో బహుగా ప్రేమించేవాళ్ళు. వాళ్ళ ప్రసన్నత మహిమను ఎప్పుడు వాళ్ళు అనుభవించేవాళ్ళు అన్నమాట. అటు glory dwelling place in the sanctuary, ఆయన పరిశుద్ధ ఆవరణంలో మహిమతో పనిచేసేవాళ్ళు అన్నమాట వీళ్ళందరూ కోర లేవీయులు. తర్వాత అందుకనే ఎంత చక్కటి పద్నాలుగు ఎనభై నాలుగులు ఒకటిలో నుంచి చాలా చక్కటి మాటలు ఉన్నాయి. సైన్యములు కదా ఇదే మాట హన్నా కూడా సైన్యములకు అధిపతిగా యెహోవా అని పలికించిందండి. ఎంత చక్కగా ప్రార్థన చేసింది కదా. నీ నివాసములు ఎంతో రమ్యములు, నివాసాలు ఎంత రమ్యమైనయో, అసలు బాగున్నాయి, మంచిది అని చెప్పలా, రమ్యం అనే మాట వాడారు ఇక్కడ. నీ మందిరాలు, యెహోవా మందిరావరణం చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవముగా దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేస్తుంది. అదండి ఆ స్తుతి అంటే. ఆ మనసు శరీరం అంతా కూడా వాళ్ళు కొందరు ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ ఎగిరిపోతూ ఉంటారండి, ఆ చప్పట్లు కొడుతూ నిజంగా ఎగిరిపోతూ ఆ చేశాడన్నమాట ఈ కోరహు వాళ్ళు కూడా. అందుకని నా శరీరం అంతా కూడా కేకలు వేస్తూ ఆనందంతో ఉంది అని చెప్తున్నాడు ఇక్కడ. అది ఎంత ధన్యత, ఆయన మందిరం ఇష్టం, ఆరాధన ఇష్టం, అది ధన్యత అని ప్రభు అని అంటున్నారు. మరి ఆయన నిజంగానే ఈ చెప్పినటువంటి జోసెఫ్ పాస్టర్ గారు ఈ మాట అన్నారు, నా నేను ఎంతో చక్కగా చదువుకున్నాను, కానీ ప్రభువు నన్ను అన్ని ఉద్యోగాలు చేసేసి తర్వాత ప్రభు నన్ను పిలవలేదు, వెంటనే ప్రభు నన్ను పిలిచారు, నేను విలువైన పరిచర్య అందుకున్నాను. ఆ పాస్టర్గా నేను నా తోటి పాస్టర్లతో అదే మాట చెప్తా, మనకి ఎంత ధన్యత ధన్యత గల ప్ర స్థానం ఇచ్చాడు ప్రభు నాకు పాస్టర్స్గా, మనల్ని నిత్యం ఆయన సన్నిధిలో గడపడం ఎంత శ్రేష్టత. ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు అందరూ కూడా లేని శాంతి మనం పొందుతున్నాము. ఏ దారి చూసుకోకుండా ఒకే దారి మనం నిర్ణయించుకుని ప్రభు మనల్ని పిలిచి మరి యాజక సమూహంగా మరి నిలబెట్టుకుని ఏర్పరచుకుని ఇలా ఉండబట్టి మనం ఎంతగా ఆనందిస్తున్నామని ఆయన ఎంతగానో ఆయన పొజిషన్ బట్టి మనం కూడా మనకి ఇవ్వబడినటువంటి ఉద్యోగంలో తృప్తికరంగా ఆసక్తికరంగా మనం చేయడం కూడా చాలా అవసరం. అయితే ఇక్కడ మరి ఎంతో మరి ఈ అనుభవంలో చాలా చక్కగా దేవుడు మనకి ఏమై ఉన్నాడు, కృప ఎలా ఆవరిస్తుంది అని మరి ఈ అధ్యాయాల్లో మనకి చాలా వివరంగా చెప్పుకుంటూ మరి ఈ తృప్తికరమైనటువంటి వారి జీవితం ఎంత ధన్యకరంగా ఉంటుంది. ఆరో వచనంలో వారు ఎంత విలువైన మాటలు ఉన్నాయండి ఇక్కడ. బాకా లోయ అంటే శ్రమల లోయండి, దానిని అది ఎండిపోయిన ఎడారి వంటి అనుభవం. బా ఆరో వచనం, బాకా లోయలో వెళుచు దాన్ని జలమయంగా చేస్తున్నారు. ప్రభు మనల్ని ఎడారిలో సెలయేరులాగా చేయగలడు. ప్రభు ప్రభు మనల్ని ఆ ఎండిన ఎడారిలో నిండిన నిండి నీరు నిండిన జనంగా చేస్తాడు, జలంగా చేస్తానని చెప్తున్నాడు. తొలకరి వాన దాన్ని దీవెనలతో కప్పును. చూడండి, ఎంత ఎండిపోయి ఎస వేసవైన తర్వాత వర్షం వస్తే అది ఎండిపోయినటువంటి నీళ్లు ఎంత తృప్తినిస్తాయో. తొలకరి వాన దాన్ని దీవెనతో కప్పును. వారు నానాటికి అభివృద్ధి బలాభివృద్ధి పొందుచు మరి ప్రయాణం చేస్తారు. వాళ్ళు ప్రతి ప్రతివాడు కూడా సియోన్లో దేవుని సన్నిధి కనబడు. ప్రతి ఒక్కడికి నంటండి. మనలో సగం మంది ఆరాధిస్తున్నాం, మన ఇంట్లో వాళ్ళు కొంచెం మంది ఆరాధిస్తున్నాం. అందరం కలిసి ప్రతి వాడు దేవుని సన్నిధిలో ఆనందపడాలి, కనబడాలంటున్నాడండి. కనబడును. తర్వాత యెహోవా సైన్యములకు దేవా, నా ప్రార్థన ఆలకించు. నిజంగానండి వీళ్ళ ముగ్గురిని ఎందుకింత ప్రేమించాడా అని నాకు ఆశ్చర్యపడతాను. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, యాకోబు దేవా చెవియొగ్గుము అన్నాడు. మరి యాకోబుకి ఎంత ధన్యత ఇచ్చాడండి. దేవా మా కీడమా దృష్టించుము, నువ్వు అభిషేకించిన వారిని ముఖము లక్షించు. ఇంకో పదో వచనంలో చాలా విలువైన పాట, నీ ఆవరణములో ఇది కడత పెట్టుకోవాలన్నారు. ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే. ఈ మాట చూడండి పది, నీ నా దేవుని మందిర ద్వారము యొద్దుట ఉంట, ఆ గుమ్మం దగ్గర పడున్నా చాలు నా మందిర ద్వారంలో అని అంతగా తగ్గించుకుని అంతగా ప్రేమ చూపాడండి. దేవుడైన యెహోవా సూర్యుడు కేడమునై ఉన్నాడు. సూర్యుడు అంటే కాంతితో ఉండే సూర్యుడు కేడమునై ఉన్నాడు. ఆయన కృపయు ఘనతయు అనుగ్రహించదు. ఏమిస్తాడండి మనకి? కృప. ఆ కృప ఎక్కడుంటే అక్కడ కృప అండి. అర్హత లేని వాళ్ళకి అందించుకునేదే కృప, ఘనత రెండు కూడా చాలా వ్యక్తికి అవసరం. అనుగ్రహించేవాడు యథార్థముగా ప్రవర్తించే వారికి, ఈ మాట నాకు చాలా చాలా ఇష్టం అండి. యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయకమాండు. ప్రార్థనలో కూడా మనం ఎన్నోసార్లు వింటాం ఆ మాట. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. మనందరం యథార్థంగా ఉంటే మనకు మేలు చేసే దేవుడు మనకున్నాడు. సైన్యములకు అధిపతిగా యెహోవా నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. బ్లెస్సెడ్ బ్లెస్సెడ్ యెహోవా దేవుడు కాకల జనులు కూడా ధన్యులు. ఇక మనం ఎనభై ఐదో అధ్యాయంలో మరి కోరహపుత్రులే రాశారు. అది ఒకటి ఒకటి నుంచి మూడు వచనాల్లో ఆరు కార్యాలు వివరించారండి. ఆయన దేవుడు చేసిన కార్యాలు ఆరు. తర్వాత నాలుగు నుంచి ఏడు వరకు చేయవలసిన కార్యాలు చెప్పాడు. ముందేమో ఆయన చేసిన కార్యాలు చెప్పాడు. అవేంటో చూద్దాం. యెహోవా దేవ్ నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు, నువ్వు దయ చూపించేసావయ్యా.
మరి చెరకుపోయిన యాకోబు సంతతికి నువ్వు వెనుకకు రప్పించేశావు. చెరలో ఉంటే వాళ్ళని నీ కౌగిల్లో చేర్చుకుని సముద్రాలు దాటించి తెప్పించేశావన్న భావం అన్నమాట. నీ ప్రజల దోషమును పరిహరించావు. వాళ్ళు సణుక్కున్నారు, విసుక్కున్నారు, బాధ పెట్టారు, అయినా నువ్వు అన్నీ పరిహరించావు. వారి పాపమంతా కప్పివేసేసావు. ప్రేమ అనేక దోషాలను కప్పుతుందండి. నీ ఉగ్రత అంతా మానివేశావు. మన పట్ల కూడా అటువంటి కనికరమే ఉందండి. నీ కోపాగ్ని చల్లార్చుకున్నావు. వా రక్షణకర్తకు దేవా, ఏమ ఎలా ఉండాలి? మా వైపు తిరుగు, మా మీద ఉన్న కోపం చాలించు. ఎల్లకాలం మా మీద కోప కోపగించదవా? తరములో నీ కోపం సాగించదా సాగించదవా? నీ ఇక్కడ చూడండి ఆరు నుంచి, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నువ్వు మరలా మమ్ము బ్రతికించవా? అదే మరి దావీదు కూడా చెప్తారండి, నీ రక్షణానందము నాకు మరలా మరలా పుట్టించు. అది ఎంత మంచి మాట అండి. సమ్మతి గల మనసిచ్చి నన్ను దృఢపరచు. ఆయన ప్రేమ అండి. ఒకవేళ జారిపోతే తిరిగి మళ్ళీ పునరుద్ధరించుకోవాలి, వెంటనే సరిచేసుకోవాలి. ప్రభు నుంచి ఎంత దూరం వెనక్కి వెళ్ళామో అంత దూరం మళ్ళీ తిరిగి రావాల్సిందే అండి. ఆ రూట్ తప్పదు, వెనక్కి రావాల్సిందే. మళ్ళీ కోపిస్తావా? మళ్ళీ బతికించు దేవా, నీ కృప మాకు కనపరచు. ఇక్కడ చూసారా, మళ్ళీ కృప వచ్చిందండి. ఆ కృప మాకు కనిపించు, నీ రక్షణ మాకు దయచేయము. కృప, రక్షణ ఇదంతా మనకి క్రైస్తవ జీవితంలో ఉపయోగించుకోవని అనుభవించవలసిన పదాలు, అనుభవాలు. కృప కనపరచు, రక్షణ మాకు దయచేయి. దే దేవుడైన యెహోవా సెలవిచ్చింది నేను చెవి పెడతాను. తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఆయన ఎప్పుడు కూడా మంచి మాటలే చెప్తాడు. కావున మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక, మళ్ళీ మళ్ళీ బలహీనతలో చేరిపోవద్దు. మన దేశము మన దేశములో నిజంగా ఇప్పుడు మన ఇండియా దేశం ఈరోజు మనం ఎంతగానో ప్రార్థించాలండి. ఏ పర్సిక్యూషన్స్ రాకుండా ప్రార్థించాలి. మన అధికారులు సుభిక్షంగా ఉండాలని రెండో తిమోతిలో ఉన్న రెండో అధ్యాయంలో మొదటి మొదటి వచనాల్లో మన యాచనలు, కృతజ్ఞతాస్తుతులు, మరి ప్రార్థనలు చేయాలండి మన మన పెద్దల కోసం, మన అధికారుల కోసం. ఈరోజు ప్రత్యేకంగా చేద్దాం. మహిమ వచ్చినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడే వారికి సమీపంగా. ఎవరికండి భయ సమీపం ఉండేది రక్షణ? భయపడే వారికి. ఇక్కడ చక్కటి మాట పదో వచనం మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. కృపా సత్యములు కలుసుకున్నవి. కృప సత్యము, దాన్ని ఇంకొంచెం వివరించుకుందామండి. కృప ఒకటి, సత్యం ఒకటి. ఇంకోటి రెండోదండి నీతి సమాధానము. కృప సత్యము, నీతి సమాధానం, ఈ నాలుగు మన జీవితాల్లో నిండిపోవాలండి. ఉదాహరణ ఒకటి ముద్దు పెట్టుకున్నాయి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశంలో నుండి నీతి పారజూచును. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. ఇవన్నీ ఇస్తాడు మనకి. తన మన భూమి దాని ఫలమిచ్చును, మరి నీతి ఆయన ముందర నడుచును, ఆయన అడుగుజాడల్లో అది నడుచును. నీతి మన ముందర నడుస్తుందండి. నీతి మన ముందర నడటం, మనం ఏం చేయాలనేది ఇక్కడ చక్కటి మాట ఇక్కడ ఉందండి. ఏంటంటే మనకు కావాల్సిన విజ్ఞాపన చేసుకున్నాడు. ఆ శ్రమలన్నీ వివరించుకున్నాడు. ఎనిమిది నుంచి పదమూడు వరకు మనం ఏమై ఉన్నామో కృప ఎలా అందిస్తున్నాడో వివరించాడు. మరి నా ప్రాంతంలో మహిమ కావాలని కోరుకున్నాడు. పదో వచనంలో కృపా సత్యంలో కలుసుకున్నా అన్నాడు. ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన నీతి అని ముందరుంటది. ఆయన అడుగు జాడల్లో నడిస్తే, కృపలో నడిస్తే మనం సత్యంలో నడవాలండి. కృపలో నడిస్తే మనకు సత్యం కావాలి, నీతిలో నడిస్తే మనకు సమాధానం కావాలి. మళ్ళీ చెప్తా, కృపలో నడిస్తే సత్యంలో నడవాలి, నీతిలో నడిస్తే మనకు సమాధానం దేవుడిస్తాడు. సత్యంలో మరి సత్యం చెప్తే కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. కానీ మనం అబద్ధం చెప్పకుండా ఉంటే చాలు, తప్పించుకున్నా పర్లేదు, కానీ అబద్ధం మాత్రం చెప్పకూడదు. చెప్తే కృప వెనక్కి పోద్ది. మరంట ఇక్కడ చివరి మాటలు చాలా జాగ్రత్తగా విద్దాం. సత్యము మనది, కృప దేవునది. మళ్ళీ చెప్తాను, సత్యమేమో మనది, ఎలా బ్రతకాలో, కృప మాత్రం దేవునది. మరి నీటిలో నడుచుటేమో మనది, మనం నీతిగా నడవాలి. అప్పుడు మనకిచ్చే దేవుడు మన సమాధానంతో నింపుతాడు. మళ్ళీ చెప్తాను, సత్యము మనది, కృప దేవునది. నీటిలో నడు నడిచే మరి బాధ్యత మనది, మనకు సమాధానం ఇచ్చేది దేవుని పని. నీతి ముందు నడుస్తుంది. నీతి సత్యము నడిపించే కృప మనకి దేవుడు సమాధానంతో నింపాలని కోరుకుంటూ ఈనాటి మరి ధ్యానాలు ముగిద్దాం. మరి మరి ప్రభు మనల్ని అత్యధికంగా మన దేశాన్ని, మనల్ని, మన ప్రాంతాన్ని దయచేసి ప్రార్థనలో పెట్టుకుందాం. ప్రతి ఒక్కరి కోసం, తెలిసిన వాళ్ళందరి కోసం పేర్లు ఎత్తి ప్రార్థిద్దాం. ప్రభు కృప మా అందరితో ఉండుగాక, ఆయన భద్రత మనతో ఉండుగాక. ఆమెన్.